నగర్ సార్, ఇరవై ఏళ్ళు అవుతుంది ఇల్లు కట్టుకొని. ఈ ఇల్లు లేకుండా కొన్నాళ్ళు కష్టపడ్డాము. కరెంటు లేకుండా దీపాలు పెట్టుకొని ఉన్నాము, పాములల్లో ఉన్నాము. ఆడొక్కిల్లు ఆడొక్కిల్లు ఉన్నప్పుడు పాములల్లో ఎంత కష్టపడ్డామో ఉన్నాము. ఇవాళ నాలుగు ఇండ్లు అయినాయి. మాకు జర్ర భయం పోయింది అనుకుంటే ఇది ఒక భయం పెట్టిరు. మాకు అన్నిటికీ కష్టపడుకుంటా మేముంటే ఇవాళ అన్నీ తయారైనాక మీరు కూలగొట్టిపోతామంటే మాకు ఎంత బాధ సార్. ఎన్నో కష్టం చేసుకొని వచ్చి గూట్లవాడి ఉంటున్నాము. ఎన్నో కష్టం చేసుకొచ్చుకొని గుడి గూట్లవాడి ఉండేటోళ్ళని నువ్వు తీసి పాడేస్తే ఎట్లా? వాళ్ళ సర్వే చేసేటప్పుడు ఏమన్నావు, మూ మూడు వంతులు ఇస్తామన్నారు. మీ ఇంటి ముంగల జామ చెట్టు ఉన్నా ఇస్తామన్నారు, బోర్ వేసుకున్నా ఇస్తామన్నారు, రేకులు ఇల్లుకు రేకులు తీరుగా, బిల్డింగ్ కట్టిన వాళ్ళకి బిల్డింగ్ తీరుగా ఇస్తామన్నారు. ఇప్పుడు ఖాళీ డబల్ బెడ్రూమ్లో వేసి అందులో వేసేసి వస్తామంటే ఎట్లా సార్? డబల్ బెడ్రూమ్లో వేస్తావు, ఆడ పోయి ఉంటాం, ఆడ ఏమైనా పని చేసుకుంటా అనుకుందా? ఆడ పిల్లలకి ఏమైనా స్కూళ్ళు ఉంటాయా దగ్గర? ఇప్పటిదాకా ఇక్కడిక్కడ కష్టపడి బతికిన వాళ్ళము పోయి డబల్ బెడ్రూమ్లు వేస్తే ఆడ పోయి ఎక్కడ పోయి పని చేసుకుంటారు? ఆ పిల్లల్ని ఎవరు చూడాలి? ఇయ్య ఇయ్యాల రేపు ముసలోళ్ళు మూడుగోళ్ళు చూసే కాలమేనా ఇది? పిల్లల్ని ఎత్తుకొని పోతుర్రు. ఆ పిల్లల్ని నన్ను లేచిపోతే తల్లిదండ్రికి నమ్మకమా? కష్టం చేయకపోతే తల్లిదండ్రులు తింటానికి ఉంటుందా? మరి ఎందుకు మమ్మల్ని ఎంత ఆగం పట్టిస్తుండు? లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాడు, లేని వాళ్ళకి ఇయ్యి, లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతుర్రు. ఈ ఉన్నది గుంజుకొని డబుల్ బెడ్రూమ్ ఏంది సార్? ఉన్నది గుంజుకొని మా మేము ఎన్నో కష్టాలు పడుకుంటూ ఒక్కొక్క పైసా బాసాలు తోమి బట్టలు పిండి మందికి ఎంతో సేవ చేసి రూపాయి రూపాయి సంపాదించుకొని కొనుక్కున్నాం సార్. ఇది మాకు పుణ్యానికి రాలే, ఉట్టికి వేసుకోలే, ఎవరు మాకు ఉట్టికి ఇయ్యలేదు, గవర్నమెంట్ ఇచ్చింది కూడా కాదు, మేము కొనుక్కొని కట్టుకున్నాం. మరి ఇది ఇట్లా అనుకుంటే మీరు ఇయ్యాలనే కొత్తగా ఏం పుట్టలేదు కదా పోతుందని మీకు ముందే తెలిసి ఉంటేనే కదా ఈ పని చేస్తున్నాం. మరి ఆడోటి ఆడోటి బోరు పెట్టపోయి బోరు పెట్టపోయారు సార్. ఇది అమ్మొద్దు కొనొద్దు అంటే వాళ్ళు కొనకపోతారు కదా. ఉన్నోడు అమ్ముకొని పాయలేనోడు కొనుక్కునే, ఉన్నోడు బయట వాడే, నువ్వు వచ్చి కూలగొట్టే. ఇప్పుడు లేనోడు ఏం కావాలి? ఇప్పుడు లేనోని ఆగం పెట్టిస్తున్నావు కదా నువ్వు. మరి ఇదే నువ్వు ఆడోటి ఆడోటి బోరు పెడితే ఎవరు తీసుకోకపోవు. గడ చెట్టు కాయిందంటే తెంపకపోతురని ఆడ చెప్పు చెప్పు కడతాడు, ఆడ కాయలు తెంపకపోతుండు, వేరేడు వచ్చారు చెప్పు కడతాడు. నువ్వు అట్లా ఒక నాలుగు బోర్డులు వేయనుంటే వాడికెళ్ళేదాకా వేసింటే కొనకపోదురు. ఇవాళ ఇది ఎరకాయ కాంచి తిండి పోతలేదు సార్, బిక్కు బిక్కుమని. వెనకటేదో రజాకారులు అన్నారు చూడు, ఆ రకమైంది సార్. మా పెద్దోళ్ళు చెప్పంగా విన్నాం, మా అమ్మ గిట్లా చెప్పంగా, రజాకారులు అప్పుడు ఉడుకుడుకని గట్కని ఎత్తిన పెట్టుకొని ఉడికి ఉరికిరట, గుట్టల పొంటి ఉరికిరట. ఇప్పుడు ఆ రకమైంది. వండుకునేది తింటలేరు, తెల్లని దాకా ఏడంగా వస్తుర్రో ఏడంగా వస్తుర్రో అన్నంత భయపడుకుంటూ కూర్చుంటారు సార్. మీరు దయచేసి మా ఇండ్లు మాకు ఉంచురు సార్. మా ఇండ్లు మాకు ఉంచితే మీకు అంత పుణ్యం. మీ ఒక్క బిడ్డ అంట నీకు, ఆ ఒక్క బిడ్డకు కూడా నీకు పుణ్యం అవుతుంది సార్. మమ్మల్ని ఆగం చేయకూడదు సార్. మూడు వంతులు ఇస్తానన్నారు, ఇప్పుడు ఆకలికి బెడ్రూమ్ అంటారు సార్. ఒక బెడ్రూమ్ అంత ఉంటుంది సార్, అది అంతా కలిసితే. అందులో నలుగురు పిల్లలు, ఒక ముసలిది, మూడుది. ఇవాళ నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, గ్యాస్ ఉంది, నిమోనియా ఉంది, ఇన్ని రోగాలు ఉన్నాయి. నా నా పక్కకు కొడుకులు కోడళ్ళు ఉంటే నేను దగ్గుతుంటే వాళ్ళకు ఉండరాదు అందులో. ఏదో నేను కన్నా కష్టపడి సంపాదించుకున్నా సార్. నేను ఆవు సూడు చస్తే రోడ్డు మీద వేస్తాడు చేయకు సార్. మా ఇల్లు మాకుంటే చాలు సార్.